హాయ్ హలో అందరికీ, welcome to Nvs Telugu Tech. So ఈ వీ- ఈ వీడియోలో మనం నేర్చుకునే టాపిక్ ఏఈపిఎస్ ఆఫర్స్ విత్డ్రాల్స్ పైన మనకు ఒక న్యూ కమాండ్ ఇవ్వడం జరిగింది, అంటే న్యూ అప్డేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆ అప్డేషన్ గురించి తెలుసుకోబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం.
సో ఇప్పుడు ఏఈపిఎస్ ఆఫర్స్ చేయడానికి మనం విత్డ్రాల్స్, కస్టమర్ విత్డ్రాల్ చేయడానికి మనం ఏం చేయాలంటే న్యూ కియోస్క్ ఏదైతే ఉందో, న్యూ పోర్టల్ ఏదైతే ఉందో న్యూ పోర్టల్ ఓపెన్ చేసుకోవాలి. సో దానికి న్యూ పోర్టల్ ఓపెన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ఒక బాక్స్ ఇచ్చాడు కదా, ఈ బాక్స్లో ఏఈపిఎస్ అని మెయిన్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో దాని ఆప్షన్కి వెళ్ళాలంటే మనం ఇక్కడ click here for the above listed services ఉంది కదా, దీనిపైన మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మాకు ఒక చిన్న పాపప్ వస్తుంది, please wait your window is pending అని చెప్పేసి, ఓపెనింగ్ అని చెప్పేసి. సో దీన్ని ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనకు ఏదైతే న్యూ పోర్టల్ ఏదైతే ఉందో కేఎస్ న్యూ పోర్టల్, ఆ న్యూ పోర్టల్ అనేది మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ సైడ్లో చూస్తే చాలా మెనూస్ ఉన్నాయి కదా, ఇందులో మనం క్యాష్ విత్డ్రాల్స్ ఏదైతే ఉందో క్యాష్ విత్డ్రాల్ సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఆధార్ నెంబర్ ఉందో కస్టమర్ ఆధార్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. సో అన్నీ కంప్లీట్గా మనం ఇక్కడ Aadhaar number and bank name ఇచ్చి అమౌంట్ సెలెక్ట్ చేసి ఎంటర్ చేసాం కదా, ఎంటర్ చేసిన తర్వాత ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ చేసుకోవాలి. సో ప్రొసీడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ అగైన్ ఏపీఎస్ అని చెప్పేసి వచ్చింది కదా, ట్రాన్సాక్షన్ మోడ్ ప్రొసీడ్ చేసుకోవాలి. ప్రొసీడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఏదైతే పాస్వర్డ్ ఉందో పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ hereby give my consent and PAN సంబంధించిన details N P S to complete the transaction అని చెప్పేసి అడుగుతుంది. సో అది ఇక్కడ ఎస్ I do చేసుకోవాలి. ఎస్ఐ do చేసుకున్న తర్వాత మనకి ఏమొస్తుందంటే అంటే ఇంతవరకు మనకి ఇక్కడ సిఎస్పి అథెంటికేషన్ అని చెప్పేసి వచ్చింది వస్తుండే. సో ఇప్పుడు మనకు అది తీసేసాడు అన్నమాట. తీసేసి మన కస్టమర్ అథెంటికేషన్ అడుగుతున్నాడు కాబట్టి కస్టమర్ అథెంటికేషన్ చేసుకోవాలి. So customer authentication finger capture అయిన తర్వాత మనం ప్రొసీడ్ చేసేసుకుంటే మన ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ ఆర్ సక్సెస్ ఏదైనా వస్తుంది. సో ట్రాన్సాక్షన్ ఫెయిల్డ్ అయిన రీజన్ ఏంటంటే ఆల్రెడీ కస్టమర్కి ఎక్సీడెడ్ అయిపోయింది కాబట్టి, ఇది Union Bank only five thousand వస్తుంది కాబట్టి పర్ మంత్ ఫైవ్ థౌసండ్ కాబట్టి ఎక్సీడెడ్ అయింది కాబట్టి ఈ ఫెయిల్ అవ్వడం జరిగింది. సో ఇది ప్రాసెస్. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.